స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మన దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథములో నుంచి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుక్రవారమున ప్రత్యేకంగా ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ఒకసారి ఈ వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ శుక్రవారము నాతో నీ బిడ్డలతో కొద్ది నిమిషాలు నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, వెలుగల సేవని గ్రహించే కృప దయచేసి మీరే ప్రత్యేకంగా మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడిన మాటను మనం ఈరోజు ఆయన ప్రేమ అంటే ప్రేమ విషయంలో ఎందుకు తప్పిపోతున్నామో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. చదువుదామా ఆ మాటని?
అయినను మొదట నీకుండే ప్రేమను నీవు వదిలితివని
అయినను మొదట నీకున్న ప్రేమను నువ్వు వదిలితివి, నీ మీద ఒక తప్పు మోపవలసి వచ్చింది.
ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో
ఈరోజు ఒక్క సార్ జాగ్రత్త గ్రహించి, అయినను మొదట నీకున్న ప్రేమను నువ్వు వదిలితివి, నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి వచ్చింది. చాలామంది ఆ విశ్వాస యొక్క జీవితం, విశ్వాసే కానీ సేవకుడి కానీ సేవకురాలే కానీ ప్రతి ఒక్కరు కూడా మొదటున్న విశ్వాసం కానీ, మొదటున్న ప్రేమ కానీ, మొదటున్న ఆసక్తి కానీ అది ఉండట్లే. అందుకోసం దేవుడు ఏం చేస్తున్నాడంటే చూడండి, మనం ఒకసారి ఆలోచన చేయండి. ఈ వాక్యం వింటున్న మనం మొదటున్న ప్రేమ, మొదటున్న ఆసక్తి, మొదటున్న ప్రార్థన, మొదటున్న పట్టుదల మనం ఉండే కొన్ని తగ్గుతుందా పెరుగుతుందా అనేది ఒక ఆలోచన చేయాలి. అందుకోసం దేవుడు మన మీద ఒక తప్పు ఒకటి మోపవలసి వచ్చింది. ఎందుకంటే మొదట మనం చూడండి, దేవుని నమ్మినప్పుడు, యేసు ప్రభువును నమ్మినప్పుడు మన శ్రమల్లో, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో నా ప్రభు తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదని చెప్పేసి ప్రార్థనలోనూ అన్ని విషయాల్లోనూ మనం ఎప్పుడు ముందు ఉంటాం. క్రమక్రమంగా మనకి దేవుడు అన్ని అవసరాలు తీర్చిన తర్వాత, మనం అడిగిన అన్ని పొందుకున్న తర్వాత దేవుడు అప్పుడు మనం ఏం చేసి దేవుడు మర్చిపోతూ ఉంటాం. ప్రార్థన అనేది కొంచెం మనకి ఉండే కొంచెం తగ్గుతూ ఉంటుంది. అందుకోసం బైబిల్ చాలా స్పష్టంగా రాయబడిన మాట ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోండి. అక్కడ 19వ వచనాన్ని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును.
నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవి.
మొదటిన క్రియల కంటే కడపట క్రియలు ఎక్కువనని నేనెరుగుదును. ఎలా అవ్వాలండి? జాగ్రత్తగా గ్రహించాలి ప్రేమని దేవుళ్ళారా. నుంచి జాగ్రత్తగా మనం గ్రహించే క్రియలను, ప్రేమను, విశ్వాసమును, మన పరిచర్యను, అర్థమైందా, మన సహనమును మొదటి కంటే కూడా కడపటివి ఎక్కువ అవ్వాలి. ఎక్కువైనా నేను ఎరుగుదును అంటున్నాడు. అది కొంతమందికి మాత్రమే ఎక్కువ వచ్చున్నాయి, కొంతమంది ఏమవుతున్నాయి, తక్కువ అవుతున్నాయి. కారణం ఏంటి? మత్తయి సువార్త 24వ అధ్యాయం యేసు ప్రభు చెప్తున్న మాట. మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
అక్రమము విస్తరించుట చేత
అక్రమం విస్తరించట చేత అనేకుల ప్రేమ సలారిపోతుంది.
అనేకుల ప్రేమ చల్లారును.
ఏమైపోతుందండి? విశ్వాసం తక్కువైపోతుంది, ప్రార్థన తక్కువైపోతుంది, దేవుని మీద ఉన్న ప్రేమ తక్కువైపోతుంది, పరిచర్య తక్కువైపోతుంది. దేనివల్ల? స్వార్థం, అక్రమం. నాది నాది నాది, నా కుటుంబం, నా పిల్లలు, నా సంసారం, నేనే గొప్ప. ఏమైపోతుందంటే అవతల వాళ్ళు సంపాదించుకున్నారు, నేను సంపాదించుకోవాలి. అవతల వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు, నేను బిల్డింగ్ కట్టుకోవాలి. అవతల వాళ్ళు చూస్తున్నప్పుడు దూకుతున్నాడు, నేను దూకాలి. అంటే ఏమైపోతుందంటే అక్రమం విస్తరించడం చేత దేవుని మీద ఉన్న ప్రేమ, దేవుని మీద ఉన్న భక్తి, దేవుని మీద ఉన్న విశ్వాసము ఏమైపోతుంది? తక్కువైపోతుంది. అందుకోసం దేవుడు నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి వస్తుంది. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియమైన దేవుని. అందుకోసం అక్కడ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4 వచ్చిన, నువ్వు ఏ స్థితిలో పడితేవో జ్ఞాపకము చేసుకొని మళ్ళీ మారు మనసు పొందు అంటాడు. నువ్వు ఏ స్థితిలో పడిపోయావు? స్త్రీలో పడిపోయావా? ధనములో పడిపోయావా? లేకపోతే ఈ లోకాశల్లో పడిపోయావా? లేక లోక తలంపుల్లో లోకములో పడిపోయావా? ఒక్కసారి ఆలోచన చేయి. ఆలోచన చేసి ఈ లోకములో ఏ స్థితిలో నువ్వు పడిపోయినావో ఆలోచన చేయి. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు అక్రమం విస్తరించడం చేత నీ ప్రేమ సల్లారిపోయింది, నీ భక్తి సల్లారిపోయింది, నీ విశ్వాసము కోల్పోతున్నావు, నీ పరిచర్యలో కూడా కోల్పోతున్నావు. మొదట ఉన్నదానికంటే కడపటి ఎక్కువ అవ్వాలని బైబిల్ చెప్తుంది. జాగ్రత్తగా గ్రహించు. మొదటున్న ప్రేమ కాదు, మొదటున్న ప్రేమని కొంచెంగా ఉండొచ్చు, తొదకు ఎలా ఉండాలి? ప్రేమ ఎక్కువ ఉండాలి దేవుని మీద. నువ్వు చేసే పరిచర్య కానీ నీ విశ్వాసమే కానీ మొదటున్న దానికంటే కడపటి రెట్టింపు అవ్వాలి, రెట్టింపు అవ్వాలి. అప్పుడే దేవుడు ఎడల నువ్వు నమ్మకంగా ఉన్నదాన్ని అవుతావు, దేవుడు నీ ఎడల కూడా నమ్మకంగా ఉంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, అబ్రహాము. మనం చూస్తున్నప్పుడు దేవుడు ఈ లోకంలో అన్నీ ఇచ్చాడు. అబ్రహాముకి అన్నీ ఇచ్చినా కూడా ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడంటే, హెబ్రీయులు రాసిన పత్రికలో స్పష్టంగా రాస్తాడు ఆయన 11వ అధ్యాయంలో 9వ వచనంలో చూసిన వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబులు కూడా గుడారంలో నివసించారు, గుడారంలో నివసించారు. దేవుడు ఎన్నో ఇచ్చాడు అబ్రహాముకి.
దేవుడు బంగారం ఏంటి, ఎండి ఏంటి చూస్తున్నప్పుడు గొడ్లు ఏంటి, జనం, అనేక విషయాలు దేవుడు బహుగా దేవుడు అబ్రహామును దీవించాడు. ఎంత దీవిస్తున్నాడో అంత దేవుడు చూసినప్పుడు దేవుని మీద ప్రేమ రెట్టింపు అవుతుంది కానీ తగ్గలేదు. తన క్రియలు రెట్టింపు అయినాయే కానీ తగ్గలేదు. కారణం ఏంటంటే ఎక్కువ కిందున్న వాటిని చూడలేదు, వీటి వైపు చూడలేదు. అబ్రహాము దేని వైపు చూశాడంటే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూశాడు. మరి నువ్వు నేను దేని ఎదురు చూస్తున్నావు? అందుకోసమే అబ్రహాముకున్న విశ్వాసం, అబ్రహాము ఉన్న ప్రేమ. అందుకోసం తనకున్న ఒక్కగానొక్క కుమారుని కూడా ఆది కాండం 22వ వచనంలో మనం చూస్తే 100 సంవత్సరాలకు దేవుడు కుమారుని ఇచ్చాడు ఇస్సాకుని. ఏమంటే తను ప్రేమిస్తున్న తన కుమారుని ఏం చేయమన్నాడు? అబ్రహాము నీ కుమారుడిని బలర్పించమని చెప్పాడు. బలర్పించమని చెప్పినప్పుడు తన కుమారుడిని బలర్పించడానికి కూడా వెనక తీయలేదు. ఎందుకంటే కుమారుడి కంటే కూడా ఎక్కువ ఎవరిని ప్రేమిస్తున్నాడు తెలుసా? దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు గనక, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు గనక. అందుకోసమే తన ఒక్కగానొక్క కుమారుని బలర్పించడానికి కత్తి పైకి లేపగానే, అబ్రహామా ఆగో, నువ్వు ఒక్కగానొక్క కుమారుణ్ణి బలర్పించడం వెనక తీయలేదు గనక నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని ఎక్కువ మనం ఎవరిని ప్రేమిస్తాం? ఏ స్థితిలో పడి నీ కుమారుని ప్రేమిస్తున్నావా, నీ భర్తను ప్రేమిస్తున్నావా, నీ భార్యను ప్రేమిస్తున్నావా, నీ పిల్లలు? దేవుని కంటే ఎక్కువ ప్రేమించొద్దని దేవుడు చెప్పట్లా. దేవుని కంటే ఎక్కువ మర్చిపోతున్నావు. ఎవరిని మర్చిపోతున్నావు అంటే నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మర్చిపోతున్నాం. అందుకోసమే కావున నీకు మొదట ఉన్న ప్రేమను నువ్వు వదిలితివి. నీ మీద ఒక తప్పు ఒకటి మోపవాల్సి వచ్చింది, మోపవాల్సి వచ్చింది. నువ్వు ఏ స్థితిలో పడితే జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందు. అక్రమ విచరణ చేత ఈ లోకంలో లోకాశల్లో పడిపోతున్నావా? ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసం ఆయన ఇత్తనమని ఇత్తనము ఉపమాన రీతిగా చెప్పాడు. ఆయన విత్తుచుండగా కొన్ని తోవ పక్కన పడ్డవి, పక్షులు వచ్చి తినిపోయినాయి. కొన్ని రాతి నేల మీద పడ్డవి, కొన్ని రాతి నేల మీద పడి మలిసిని కానీ వెళ్ళిపోయినాయి. కొన్ని ములతొప్పలు పడ్డవి, వాటితో పాటు కూడా మలిసిని కానీ అణిచివేయబడి, కొన్ని మాత్రమే మంచి నేల మీద పడ్డవి. అవి 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించినవి. ఆ ఉపమాన భావం ఏంటనేది శిష్యులు అడిగినప్పుడు శిష్యులు చెప్పారు. అప్పుడు ఆయన చెప్తున్నాడు రాజ్య మర్మముల గురించి. ఇత్తనమనగా వాక్యం వింటున్నారు కానీ తోవ పక్కనున్న వారు ఇత్తనమును పోలిన వారు ఎవరనగా వింటున్నారు, వాక్యం వింటున్నారే కానీ వాళ్ళు విని రక్షించబడకుండానట్లు అపవాది వచ్చి వాళ్ళలో హృదయంలోంచి వాక్యాన్ని ఎత్తుకొని పోతుంది.
రెండోది, రాతి నేల మీద పడిన విత్తనములు పోలిన వారు ఎవరనగా అంటే వాళ్ళు వింటున్నారు కానీ వాళ్ళు మొలిచిన చూస్తున్న విని కొంతకాలం శోధన కాలంలో ఏమైపోతున్నారు? శోధన రాగానే తప్పిపోతున్నారు. మరి ముళ్ళ తుప్పలో పడిన విత్తనములు పోలిన వారు ఎవరనగా అంటే వాళ్ళు కాలము గడిచిన కొలది ఈ జీవన వ్యాపారములో పడిపోయి, ఈ లోకాశల్లో పడిపోయి, ఈ లోక తలంపుల్లో పడిపోయి అణిసివేయబడిన వారు, అణిసివేయబడిన వారు, అణిసివేయబడిన వారు. మంచి నేల పడిన విత్తనం పోలిన వారు ఎవరంటే వాక్యముని విని ఓపికతో ఫలించిన, వాక్యానుసారంగా నడుస్తూ, వాక్యము ప్రకారంగా జీవిస్తూ, దేవుని ప్రేమిస్తూ వాక్యానుసారంగా జీవించేవాడు 30 వంతులుగా, 60 వంతులు, 100 వంతులుగా ఫలిస్తున్నాడు. నా ప్రియమైన, నువ్వు ఏ స్థితిలో ఉన్న ఒక్కసారి ఈరోజు జ్ఞాపకం చేసుకో. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు మొదట నీకున్న ప్రేమను నువ్వు వదిలితున్నావు. నీ మీద ఒక తప్పు ఒకటి దేవుడు మోపి ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో పడితే జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందు. ఇప్పటికైనా మళ్ళీ మొదటి క్రియ చేయి. లేని ఎడల నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం నేను చోటు నుంచి నేను తొలగిస్తాను అంటున్నాడు. ప్రభు క్షమించయ్యా. మొదటున్న ప్రార్థన, మొదటున్న ఆసక్తి, మొదటున్న పట్టుదల నేను మర్చిపోయి ఉంటే నన్ను క్షమించు. మళ్ళీ ఆ మొదటి క్రియ చేయి నా కుమారుడా. రెట్టింపు అవ్వాలి నీ క్రియ, రెట్టింపు అవ్వాలి నీ క్రియలు, రెట్టింపు అవ్వాలి నీ ప్రేమ, రెట్టింపు అవ్వాలి నీ పరిచర్య, రెట్టింపు అవ్వాలి నీ సహనము రెట్టింపు అవ్వాలి. మొదటున్న వాటికంటే కడపటివి రెట్టింపు అయినట్టుగా మరి దేవుడు చేయునట్టుగా ఈరోజు మనసు మార్చుకొని నడు. దేవుడు నిన్ను బలపరిచి నిన్ను స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో ప్రభు, వింటున్న వారందరినీ కూడా ఈ వాక్యమైన గ్రహించుటకు సహాయం చేయండి ప్రభు. ఏ స్థితిలో పడ్డారో జ్ఞాపకం చేసుకో. మొదట నా తండ్రి నీకు ప్రేమను నువ్వు వదిలితివి, నీ మీద ఒక తప్పు ఒకటి నేను మోపవలసి వచ్చింది అంటున్నావు. అయ్యా, ఏ స్థితిలో పడ్డారో జ్ఞాపకం చేసుకొని మళ్ళీ మారు మనసుని వీళ్ళకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మొదటున్న ప్రేమ, మొదటున్న పట్టుదల, మొదటున్న ఆసక్తి మరలా పుట్టించునుగాక. అవి రెట్టింపవునుగాక, రెట్టింపవునుగాక. నా తండ్రి నీ కృప చూపించి ప్రభు నా తండ్రి నీ కొందరు నీ కృపతో భద్రపరిచి మొదటున్న ఆసక్తిని మరలా మరి ప్రేయ నా తండ్రి తిరిగి లేపమని, మరీ పల్లి నా తండ్రి ప్రార్థన ఆవశ్యకతం ఆ బిడ్డలకు మళ్ళీ తిరిగి ఆసక్తి కలిగి ప్రార్థించేవారుగా లేవనెత్తమని, కుటుంబాలుగా వచ్చి నేను ఆరాధించి నిన్ను మహిమపరిచేవారుగా నీ కృప అనుగ్రహించమని, మొదటున్న ప్రేమను, మొదటున్న ఆసక్తి, మొదటున్న ప్రార్థన ఆసక్తి నీ బిడ్డలకు అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు దీవించునుగాక. ఆమేన్.